Audio Jungle.
Welcome to T J nine news. Kuppam నియోజకవర్గం శాంతిపురం మండలం కడపల్లి పంచాయతీ శివపురం గ్రామంలో నూతనంగా నిర్మించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గృహ ప్రవేశానికి ఆదివారం కుప్పం నియోజకవర్గ ప్రజలందరూ ఆహ్వానితులని కుప్పం నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు అనసూయ ఆహ్వానం పలికారు. ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సుదీర్ఘ కాలం అనంతరం సొంత నియోజకవర్గంలో కుప్పం నియోజకవర్గంలో ఇల్లు నిర్మించుకున్నారు. ఈ సందర్భంగా గృహ ప్రవేశం అత్యంత వైభవంగా కుప్పం నియోజకవర్గ ప్రజల మధ్య నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమానికి కుప్పం నియోజకవర్గం టీడీపీ శ్రేణులను ప్రజలు ఆహ్వానించడం జరిగిందని, రెండు లక్షల మందికి పైగా భోజన సౌకర్యాలు కల్పించామని, ఈ గృహ ప్రవేశం కోసం నారా కుటుంబ సభ్యులు, నందమూరి కుటుంబ సభ్యులు హాజరవుతారని తెలిపారు.
ఐదు రెండు వేల ఇరవై ఐదు పది గంటలకు మన కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురం మండలం శివపురం వద్ద నూతనంగా నిర్మించబడ్డ మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నూతన గృహ ప్రవేశ ఆహ్వానానికి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి విందు స్వీకరించి తాంబూలం అందుకొని నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా మన నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి ఇదే ఆహ్వానంగా భావించి రేపు ఉదయం ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా విచ్చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.